చిలుకలు పోయిన కానుంచేలి మొత్తం మా గిరాకీలే దెబ్బతిన్నాయి. ఒక పూట తినుడు, ఒక పూట పస్తులుండు. గవర్నమెంట్ సదరం ఇచ్చింది. ఆ సదరం తీసుకపోతే కూడా.
ఒకప్పుడు చిలక జ్యోతిష్యం, ఇప్పుడు చిలకలేని జ్యోతిష్యం. జ్యోతిష్యం చెప్పుకుంటూ తమ కులవృత్తిగా భావించి ఎన్నో వేల కుటుంబాలు దీనిపై ఆధారపడి జీవిస్తున్నాయి. ఇంకా ఎంతోమంది జ్యోతిష్యం చెప్తూనే ఉన్నారు. అందులో ఒకరు కనకయ్య శాస్త్రి గారు మనతో ఉన్నారు. అసలు జ్యోతిష్యం ఎలా చెప్తారు, వీళ్ళు ఎలా నేర్చుకున్నారు, ఇంత అభివృద్ధి చెందిన టెక్నాలజీలో కూడా జ్యోతిష్యం ఇంకా చూయించుకున్న వారు ఉన్నారా? మరిన్ని వివరాలు ఆయనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు కనకయ్య శాస్త్రి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జ్యోతిష్యం చెప్తున్నారు?
నేను యాభై సంవత్సరాల నుంచి జ్యోతిషం చెప్తున్నా. ఏదో రాసులు, వరుగులు, తిథులు, నక్షత్రాలు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ప్రేమతోని ఐదో పదో ఇస్తే తీసుకుంటున్నా, లేకపోతే లేదు. సంతోషం బిడ్డ బతకండి అని చెప్తున్నా. వీడికి యాభై సంవత్సరాల నుంచి సంపాదించింది ఏం లేదు. సరిగ్గా ఒక బంగ్లా ఏదో బిల్డింగు ఏది లేదు. ఇదివరకైతే జ్యోతిషం చెప్పుకుంటా వందో రెండు వందలు దొరికితే దాని మీద జీవనాధారం పోషకర్తన చేసుకుంటూ ఉన్నా.
ఒకప్పుడు చిలుకతోనే జ్యోతిష్యం చెప్పేవారు కదా, మరి ఇప్పుడు చిలుక లేవు కదా, చిలుక ఏమైపోయాయి?
ఆ ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి చిలుకలు తీసుకుపోయినరు. చిలుకలు పోయిన కానుంచేలి మొత్తం మా గిరాకీలే దెబ్బతిన్నాయి. పది దొరికే కాడ ఐదు కూడా దొరుకుతలేవు. చిలుక ఉన్నంతసేపు ఎవరో ఐదో పదో పెడితే అప్పుడు కొంచెం జీవనం నడిచింది. ఇక చిలుకలు ఏమంటా పోయినాయో ఒక పూట తినుడు, ఒక పూట పస్తులుండు. విన్నావా? కొంతమంది ఉన్నోళ్ళు ఏదో వెనకట ధనం సంపాదన ఉన్నోళ్ళు కార్లు బంగ్లాలు కట్టుకున్నారు. ఇక లేని వాళ్ళకు ఇంతే ఉన్నది మా బతుకు.
అంటే మీరు పొద్దున టెన్ ఓ క్లాక్ ఇక్కడికి వస్తారు కదా, సాయంత్రం మళ్ళీ ఆరు ఏడింటి వరకు ఉంటారు కదా, మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు?
రోజుకు ఒక ఐదు వందలు దొరకడు కష్టం. ఎవరన్నా కట్నం పెడితే ఓ వెయ్యి రూపాయలు ఈ రకంగా మాకు దొరుకుతాయి. ఆ పైసలల్లా ఏదో మేము జీవనం సాగించుకుంటూ గడుపుతున్నాం.
మీ సొంతూరు ఎక్కడ, మీరు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చారు?
సంతూరు ఎలగందల్. ఎలగందలు అయితే ప్రస్తుతానికి ఇప్పుడు నలభై నలభై ఐదు సంవత్సరాల లక్ష్మీపురం వచ్చి మొల్కాపూర్ లక్ష్మీపురం యూనివర్సిటీ దాటాక అక్కడ కనీసం ఒక నూట డెబ్బై నూట ఎనభై కడప ఉంది. ఏది మా శాస్త్రం జ్యోతిషం చూసేటోళ్ళది. ఇక ఇప్పటికీ అక్కడనే ఉంటాం జీవితాంతరం. ఏ ఆధారం లేదు. నేను పింఛను గురించి పెడితే కూడా రెండు వేల పంతొమ్మిదిలో పింఛను పెట్టిన, ఏది వికలాంగుల నా చెయ్యి పడిపోయింది, పక్షవాతం వచ్చి వికలాంగుల పింఛను పెట్టా. ఆ పింఛను కూడా ఇదివరకు జాడలేదు. యాభై నాలుగు శాతం వచ్చింది, సదరం వచ్చింది నాకు. గవర్నమెంట్ సదరం ఇచ్చింది. ఆ సదరం తీసుకపోతే కూడా ఏది ఇచ్చినా కూడా నాకు ఫలితం లేకుండా పోయింది.
అంటే ఇప్పుడు ఈ జ్యోతిష్యం చెప్పుకుంటూనే చాలా కుటుంబాలు ఉన్నాయి కదా, అంటే దాదాపుగా ఈ karimnagar ప్రాంతంలో ఎన్ని వేల కుటుంబాలు ఉన్నాయి జ్యోతిష్యం చెప్పడం చెప్పేవాళ్ళు?
karimnagarలో ఇప్పుడు కుటుంబాలు మాత్రం లక్ష్మీపురం బట్టి, చీర్లవంచ బట్టి, ఎల్గందలు బట్టి ఒక ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇప్పటికీ జీవితం పంచాంగం మీదనే ఆధారపడి బతున్నాం.
karimnagarలో ఓన్లీ ఇక్కడ ఎవరు చూసినా కూడా జ్యోతిష్యం చెప్పే వాళ్ళే ఇక్కడ ఉన్నారు. అంటే ఇక్కడ మీరు ఉండడానికి ఏమైనా మీకు ఒక లైసెన్స్ గిట్ల ఏమైనా ఉందా? మీకు ఒకటి ఏమైనా సంఘం లాంటిది ఏమైనా ఉందా ఇక్కడ జ్యోతిష్యం చెప్పడానికి?
ఇక్కడ కొన్ని రోజుల కింద కూర్చుండనీయలే మమ్మల్ని, ఎల్లగొట్టారు. ఎల్లగొడితే మంత్రి ఉండే గంగుల కమలాకరు ఆ సారు చూసి మాకు ఐడెంటి కార్డులు ఏది మెడలు వేసుకునేటి ఇచ్చి, ఇదవా పదివేల లోను కూడా ఇచ్చాడు. ఇచ్చినా కూడా అవి కట్టుకున్నాం
ఇప్పుడు జ్యోతిష్యం చెప్పడానికి మీ దగ్గరికి అంటే ఎలాంటి వారు వస్తారు? అంటే పెద్దవాళ్ళు వస్తారా, చిన్నపిల్లలు కూడా వచ్చి, అంటే కాలేజ్ స్టూడెంట్స్ కూడా వచ్చి మీ దగ్గరికి వచ్చి జ్యోతిష్యం చెప్పుకోవడానికి వస్తారా? ఇప్పుడు అంటే ఈ జ్యోతిష్యం చెప్పుకో చెప్పించుకోవడానికి చాలామంది వస్తారు కదా, వాళ్ళ దగ్గర మీరు ఏమైనా అమౌంట్ డిమాండ్ చేస్తారా? వాళ్ళకు తోచినంత పెట్టమంటారా?
ఖుషితోని ఖుషితోని ఒకరు యాభై ఇస్తారు, ఒకరు వంద ఇస్తారు, ఒకరు తెలిసిన ఏదో అనుకునే వాళ్ళు కూడా ఓ ఐదు వందలు ఇవ్వచ్చు, రెండు వందలు ఇవ్వచ్చు, మూడు వందలు ఇవ్వచ్చు. కానీ డిమాండ్ అయితే ఏం లేదు. డిమాండ్ నువ్వు ఇవ్వాలి, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి ఖచ్చితంగా అన్నట్టుగా లేదు. వాళ్ళ ఇష్టం ఉంటేనే, ఖుషి ఉంటేనే చూసుకుంటారు.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ కూర్చుంటే జాతకాన్ని చూసుకునేవారు ఎంతమంది వస్తారు?
ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు, ఓ ఇద్దరు ముగ్గురు వస్తారు.
జ్యోతిష్యం అనేది మీకు ఎవరు నేర్పించారు?
జ్యోతిషము మా తాత నుంచి వచ్చింది. మా తండ్రి తండ్రి జ్యోతిషం చూసేవాడు. యాభై ఐదు సంవత్సరాల కింద ఆయన నేర్పిండు. నేర్పితే అదే జ్యోతిషం తాతది పట్టుకొని నేను తిరిగిన.
నలభై ఏళ్ళ నుంచి మీరు జ్యోతిష్యం చెప్తున్నారు కదా, ఈ నలభై ఏళ్ళ మీ దగ్గర చాలామంది జ్యోతిష్యం చూయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మీరు చెప్పి వాళ్ళకు కరెక్ట్ అయిన తర్వాత మీ దగ్గరకు వచ్చి ఏమైనా సత్కారాలు లాంటివి ఏమైనా నిధు అంటే ఏమైనా బహుమతుల ప్రదానం ఇట్లా చేసిరా?
వాళ్ళు ఇప్పుడు చెప్పిన తర్వాత వాళ్ళకు ఒక పని అయిద్ది అంటే అవుతుంది. నోటి వాక్యం భగవంతుని దయ కరెక్ట్ అవుతుంది పని. పని అయిన వాళ్ళు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఓ దోతుల జోడను, లుంగీల జోడను ఏదో ఒకటి తెచ్చి పెడతారు. వాళ్ళు కూడా ఊకుంటారు, తెచ్చి పెడతారు. సంతోషమే మహాభాగ్యం అని నేను తీసుకుంటాను. ఇక నన్న ఒక సహాయం చేసి నాకు ఒక పింఛన్ ఇప్పించి, సదరం సర్టిఫికెట్ ఉన్నది ఆల్రెడీ, ఒక పింఛన్ ఇప్పించి ఆదుకుంటే మీకు ఒక నమస్కారం పెట్టినట్టు.
చిలుకలు ఉన్నప్పుడు మాకు ఐదో పదో రూపాయలు ఆ చిలుక కోసమైనా వచ్చి చూయించుకుని వెళ్ళేవారు. ఎప్పుడైతే చిలుకలను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు పట్టుకుని వెళ్ళారో అప్పటి నుంచి మాకు జీవనోపాధి చాలా కష్టంగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు ఏదో విధంగా సహాయం అందించాలని కనకయ్య కోరుతున్నాడు. కెమెరామెన్ గంధం సుమంతో శ్రీనివాస్.